మనము అట్ ప్రజెంట్ National Highway 163 మీద ఉన్నామన్నమాట. సైడ్కి ఆగి ఉన్నాము. నేను ఇంటికి వెళ్తున్న దారిలో ఒక అద్భుతమైన రోడ్ కనిపించింది, అది మీకు చూపించాలనుకుంటున్నా. ఎందుకో మనం ఎక్కడున్నామంటే request bus stop TSRTC MSR Nagar అనే దగ్గర ఉన్నాము. ముందుకు వెళ్ళగానే జస్ట్ నారాపల్లికి సంబంధించి ఇక్కడ ఒక పార్క్ ఉంటుంది అనమాట, నందనవనం అంటుంటాం దాన్ని. ఆ నందనవనం పార్క్ దగ్గరలోనే ఉన్నాము. జస్ట్ ముందుకు వెళ్ళగానే ఆ నందనవనం పార్క్ వస్తుంది. ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే సిపిఆర్ఐ వస్తుంది. ఇక్కడ చూడండి ఎంత భయంకరమైన గుంతలు. బస్సులు స్పీడ్గా వెళ్తుంటాయి, నైట్ టైం లారీలు ఇవన్నీ స్పీడ్గా వెళ్తూనే ఉంటాయి. కొంచెం విజువల్ అట్లనే నేను మీకు పెడతా, కొంచెం ఖాళీ అయిన తర్వాత క్లోజ్కి వెళ్ళి చూపించే ప్రయత్నం చేస్తా. ఇమ్మీడియట్గా ఈ గుంతలను పూడిస్తేనే బాగుంటుంది. ఎందుకంటే ఇక నేను ఏం చెప్పాలి, పూడ్చాలి అంతే. మీకు అంత డెప్త్గా కనబడుతుందో లేదో, ఎస్ కనిపించింది కదా. ఇదిగోండి ఇప్పుడు ఒక వెహికల్ వెళ్ళింది అక్కడ, ఇక్కడ జూమ్ చేసిన, అండ్ ఇటు సైడు ఇంకొంచెం ముందు ఇదిగోండి ఇక్కడ ఒక గుంత, ఆడ నార్మల్గా ఉంది, ఇక్కడ పెద్దగా ఉంది ఈ గుంత. అండ్ ఇది చూడండి అదో గుంత. ఇదంతా ఇక్కడైతే చాలా హెవీగా ఉంది ఆ గుంత అయితే. ఇది గల్లీ రోడ్ కాదు, National Highway 163.